కేవలం పద్నాలుగు రోజుల్లోనే సరి అయిన నిద్ర, మంచి డైజెషన్, రోజంతా చురుకుగా ఉండాలి అనుకుంటున్నారా? ఎనభై పర్సెంట్ వ్యాధులు మన డైజెస్టివ్ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం వల్లనే వస్తున్నాయి. మీరు గనక రిఫైన్డ్ ఆయిల్స్ వాడుతున్నట్టయితే పక్కన పెట్టేసి స్వచ్ఛమైన కట్టెగానుగ నూనెలు వంటల్లో వాడి చూడండి. అలాగే ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్న బిలోనా మెథడ్లో చేసిన దేశవాళీ ఆవు నెయ్యిని రోజు భోజనంలో ఒక చెంచాడు తీసుకోండి. మీ ఆరోగ్యం రోజు రోజుకి మెరుగుపడుతుంది. రోజంతా యవ్వనంగా ఆరోగ్యంగా ఉంటారు. గానుగ నూనెలు నెయ్యితో పాటు మన శరీరానికి కావలసినంత ఇమ్యూనిటీ పెంచడానికి ఫారెస్ట్ హనీని మీ ఆహారంలో చేర్చుకోండి. మంచి స్వచ్ఛమైన ఆహారం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు గూగుల్లోకి వెళ్ళి తరణి వెబ్సైట్ ని విజిట్ చేయండి. మీకోసం తరణి వారు స్వచ్ఛమైన కట్టెగానుగ నూనెలు, దేశవాళీ ఆవు నెయ్యి, అడవి తేనె, దుంటి తేనె అందిస్తున్నారు. నేచురల్ కెమికల్ ఫ్రీ ఫుడ్ తీసుకుంటూ మంచి హెల్దీ లైఫ్ స్టైల్ ని అలవాటు చేసుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Thank you for watching.